హాయ్ అండి, welcome to my channel. అయితే ఏం చేస్తున్నా అని చూస్తున్నారు కదా, యాక్చువల్గా మీకు ఏదో చెప్దామని వచ్చిన, చెప్పేస్తా. ఇది గుర్తుపెట్టారా? చాలామందికి తెలిసి ఉండొచ్చు, ఇంకా చాలామందికి తెలియకపోవచ్చు. ఫ్యామిలీ అగ్రికల్చర్కి రిలేటెడ్ అయితే తెలుస్తుంది. సో అగ్రికల్ అగ్రికల్చర్ రిలేటెడ్ కాకపోతే కొంచెం తెలియకపోవచ్చు. అయితే ఇవి ఆవాలండి. ఆవాలు మా డాడీ వాళ్ళు కోసుకొచ్చారు. సో దీన్ని ఈ ప్రాసెస్ కంప్లీట్ చేద్దాం అనుకుని నేను ఇంకా మెల్లగా బ్యాట్తో ఇలా చిన్నగా కొడుతూ ఉన్నా. మా పాప వచ్చింది, మమ్మీ నువ్వే కొడతావా, నేను కూడా కొడతా అని చెప్పి బ్యాట్ తీసుకొని పట్టా పట్టా కొడుతుంది చూడండి. ఆ ఆవాలన్నీ పగిలి బయటికి వెళ్ళిపోతున్నాయి. అయినా ఆమె నాకు బ్యాట్ ఇవ్వట్లేదు. సో సర్లే అని చెప్పేసి ఇంకా మొత్తం మంచిగా రాలగొట్టేసామండి. అది రాలగొడితే ఎలా అయిందో చూడండి. ఇది దాని ప్రాసెస్ అయితే ఇట్లా వచ్చింది. సో దీన్ని మళ్ళీ చక్కగా ఒక దగ్గరికి చేసి దాన్ని మొత్తం పైన ఉన్న పొట్టునంతా తీసేయాలి. అలా తీసేసిన తర్వాత ఇంకా కొంచెం చూడండి, ఇప్పుడు లైట్గా కనిపిస్తున్నాయి కదా ఆవాలు. సో ఇదంతా క్లీన్ చేసేస్తే చక్కగా కనిపిస్తాయి. ఇంతకీ ఆవాలు ఎందుకు వాడతామో తెలుసా అండి? జస్ట్ పప్పులో వేసుకోవడానికి, కర్రీస్లో వేసుకోవడానికి తెలుసు మనకంతే. సో యాక్చువల్గా ఎందుకు వాడతామంటే, ఆవాలు వాడడం వల్ల మనకి డైజెషన్ చాలా ఫాస్ట్గా జరుగుతుందంట. మళ్ళీ ఏంటంటే మన ఫ్యాట్ రిమూవ్ చేస్తుందంట అది ఆవాలు. మనకు హెల్తీ ఫ్యాట్ కాకుండా కొంచెం ఎక్కువగా ఫ్యాట్ అయితే ఆవాలు దాన్ని రిలీజ్ చేస్తుందంట. ఇంకా ఆవ నూనె వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా. మసాజెస్ చేసుకుంటారు. సో ఏదైనా పెయిన్స్ ఉన్నప్పుడు మసాజ్ చేసుకుంటే తొందరగా రిలాక్స్మెంట్ ఉంటుందంట దాంతో. సో ఇది కాకుండా ఆవ ఆకు ఉంటుంది కదా, ఇది స్టార్టింగ్ స్టేజ్లో అది కర్రీ వండుకొని తింటే చాలా మంచిదండి. మోకాలు నొప్పి ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచిది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ తిన్నాను. సో చూడండి, ఇది అండి ప్రాసెస్. చాలా చక్కగా వచ్చాయి. సో ఇది కొంచెం ఇంకా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆర అంటే మట్టి బెడ్లు బెడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి అంతే. Bye bye.